సేవ పరిచర్య కోసం వెదజల్లటం ద్వారా ఇప్పుడు దేవుడు ఏం చేశాడు? అభివృద్ధిని కొరత లేకుండా ఐదుగురు కుమార్తెలు చదివించే విషయంలో, పోషించే విషయంలో, సేవకులకి కానుకలు ఇచ్చే విషయంలో అభివృద్ధికి కలిగించే కారణం దేవుని పరిచర్య కోసం వెదజల్లావా? ఎప్పుడైనా మన పనుల కోసం ఖర్చు పెడతాం, ఎంతైనా ఖర్చు పెడతాం. ఏమండి, ఎంతైనా ఖర్చు పెడతాం మన పని కోసం. మరి దేవుని పరిచర్య కోసం ఏం ఖర్చు పెడుతున్నావు నువ్వు? అందుకంటున్నాడు, వెదజల్లి అభివృద్ధి పొందేవారు కలరు.
అభివృద్ధి పొందు కలరు. తగిన దానికన్నా తక్కువ ఇచ్చి లేమికి వచ్చేవారు కలరు.
ఆ చదివామే లేమికొచ్చింది, ఆమె చాలా దరిద్రతకు వచ్చేసింది పాపం. అయినా కానీ మనసు మారలేదు. ఆ మనసు మారే గుడికి వచ్చింది, రేపు జనవరిలో బాప్తిసం తీసుకుంటుంది. ఆడు మనసు మారాలాడు, తాగుబోతోడు మనసు మారాలా. సంపాదించంతా ఉన్నదంతా వచ్చిందంతా జనాలతో తాగుతున్నాడు. ఏసునామములో తాగుడు మానేయును గాక, ఏసునామములో వాడు కూడా రక్షణ పొందును గాక. దైవజనుడిగా తెలియజేస్తున్నాను, నీలో ఉన్నవాడు మనలో ఉన్నవాడు ఎవరికంటే లోకములో ఉన్నవాడి కంటే. లోకములో దరిద్రత ఉండవచ్చు, కరువు ఉండవచ్చు, శ్రమ ఉండవచ్చు, రోగాలు ఉండవచ్చు, తెగుళ్ళు ఉండవచ్చు, జబ్బులు ఉండవచ్చు, బాధలు ఉండవచ్చు, ప్రమాదాలు అపాయాలు ఉండవచ్చు, సాతాను శక్తులు ఉండవచ్చు, దైవ శక్తులు ఉండవచ్చు. ఈ లోకంలో ఉన్న వాళ్ళ కంటే నిన్ను కాపాడేవాడు గొప్పవాడు, నిన్ను పోషించేవాడు గొప్పవాడు, నిన్ను ఆదరించేవాడు గొప్పవాడు, నిన్ను అభివృద్ధి పరిచేవాడు గొప్పవాడు, నీ కార్యాలు సఫలం చేసేవాడు గొప్పవాడని తెలుసుకొని ఆత్మ సంబంధమైన విశ్వాసిగా, ఆత్మ సంబంధమైన ప్రార్థన బిడ్డగా వెదజల్లి వెదజల్లి సువార్త కూడా వెదజల్లాలండి. దేవుడు మనకిచ్చిన జ్ఞానాన్ని బట్టి ఒక ఇంటికి వెళ్ళి సువార్త చెప్పు, ఇంకొక ఇంటికి వెళ్ళి సువార్త చెప్పు, ఒక వీధికి వెళ్ళి సువార్త చెప్పు. అదే వెదజల్లటం. సువార్తకి సహకరించు, సువార్తకి సపోర్ట్ చేయి. ఆది అపోస్తుల సంఘాలండి, వాళ్ళకున్న పొలాలు కూడా అమ్మి అపోస్తుల పాదాల దగ్గర పోసారండి డబ్బు తీసుకొచ్చి. మా బ్యాంకుల బ్యాలెన్స్లు బాగా ఎంత బాగుంటుంది, కానీ సేవకు మాత్రం ఇవ్వడం చేత కాదు. అపోస్తులు ఆది సంఘ బిడ్డలు సమర్పణ కలిగిన సేవకులకి, ఏ సేవకులకి? ఉద్యోగం చేసుకునే సేవకులు కాదు, వ్యాపారం చేసుకునే సేవకులు కాదు, కూలి పని చేసుకునే సేవకులు కాదు, సమస్తాన్ని విడిచిపెట్టి సమర్పణ కలిగిన సేవకుల పాదాల దగ్గర, అపోస్తుల దగ్గర ఆది సంఘ బిడ్డలు పొలాలమ్మి ఆస్తులమ్మి వాళ్ళ పాదాల దగ్గర పోసేయ్యా, మాకు ఈ యోగ్యత లేదు, మాకు ఈ అర్హత లేదు, మీకు దేవుడు ఈ యోగ్యత ఇచ్చాడు, వెళ్ళి సేవ చేయండి. వారు వెదజల్లారండి, సేవకి సహకరించారండి. నువ్వేమన్నా సహకరిస్తున్నావా సేవకి?
సేవకి ఏదైనా సహకరిస్తున్నావా? కులస్తులు వస్తే కులస్తులు సహకరిస్తావు, కొడుకు వస్తే కొడుకు సహకరిస్తావు, అల్లుడు వస్తే అల్లుడు సహకరిస్తావు, తమ్ముడు వస్తే తమ్ముడు సహకరిస్తావు, ఏమండి ఇంట్లో వస్తే ఇంట్లో సహకరిస్తావు. సేవకుడికి ఏ విధంగా నువ్వు సహకరించావా? పలానూరు సేవ చేద్దామయ్య గారు, పలానూరు ప్రార్థన పెడదామయ్య గారు, పలానా చోటకి వెళ్దామయ్య గారు, ఎప్పుడైనా నువ్వు సహకరించావా? దేవుడు నిన్ను ఎంతగా దీవించాడు. అది వెదజల్లటం అంటే. అలా వెదజల్లేవారట ఆత్మానుసారంగా అభివృద్ధికి వస్తారు. ఆత్మానుసారంగా అభివృద్ధి అంటే వారు ప్రార్థన చేస్తే దెయ్యాలు పోతాయి, వారు ప్రార్థన చేస్తే రోగాలు పోతాయి. ఇది ఆత్మానుసారమైన అభివృద్ధి. వారు పాటలు పాడితే అనేకులు కూర్చుని ఆలకిస్తారు. ఇది ఆత్మానుసారమైన అభివృద్ధి. ఈ ఆత్మానుసారమైన అభివృద్ధి రావాలంటే వెదజల్లాలి. దేవునికి, దేవుని పని కోసం. అందుకే ఏమన్నాడు ఒక ఆయన, ఒక పాట రాశాడు, ఖర్చు అయిపోతా. ఏ పాట అది? నాకున్న ఉద్యోగం, నాకున్న ధనం, నాకున్న టైం, నాకున్న బలం యేసయ్య కోసం కొంచెం ఆ పాట గుర్తు రావట్లే మీకు. ఎవరు గుర్తు రాలేదా? ఏమన్నా గుర్తొచ్చిందా మళ్ళా? నాకున్న బలం, నాకున్న టైం, నాకున్న ధనం యేసయ్య కోసమే ఖర్చు పెడతారు తీర్మానం.
నా బలమంతా పోయినను, బలమంతా పోయినను.
ఆ? అది వేరు, కొత్త పాటలు. బలమంతా పోయాక, బలమంతా పోయాక నమ్మాలని ఉంది నా యేసుని, నమ్మాలని ఉంది నా యేసుని, వినిపించుచున్నది కేక నాకు, ఒక కేక నాకు. నాకు ధనము ఉన్నంత వరకు ఇవ్వలేదు నా యేసుకు. నాకు ధనము ఉన్నంత వరకు ఇవ్వలేదు నా యేసుకు. ధనమంతా పోయాక, ధనమంతా పోయా.